Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు మన వీడియోలో బంతి మొక్క గురించి తెలుసుకుందామండి. ఏంటంటే బంతి మొక్క గురించి మాకేం చెప్తారు మీరు అని అనుకోబాకండి. చాలా విషయాలు ఉన్నాయి బంతి మొక్క గురించి తెలుసుకోవడానికి. సో బంతి మొక్క గురించి తెలుసుకుందాం. అదేవిధంగా నేను అసలు యాక్చువల్లీ ఈరోజు మీకు మిరాకిల్ ఫెర్టిలైజర్ వీడియో అప్లోడ్ చేయాలి. కాకపోతే ఏంటంటే నిన్న మేము ఒక గార్డెన్ మెయింటెనెన్స్కి వెళ్ళాల్సి వచ్చింది. సో మా దగ్గర టైం కుదరలేదు అన్నమాట ఫెర్టిలైజర్ తయారు చేయడానికి. సో ఈ రోజు తయారు చేస్తాం, అది ఈ రోజు తయారు చేస్తాను కాబట్టి రేపు నేను అప్లోడ్ చేస్తాను ఆ వీడియోని. ఏమనుకోకూడదు, ఏమనుకోకండి, సారీ ఫర్ the inconvenience, మరి ఏమనుకోవద్దు. ఇప్పుడు ఈ బంతి పూల గురించి తెలుసుకుందామండి. ఈ బంతి మొక్కలు అనేవి మన గార్డెన్కి చాలా ఉపయోగం. ఫస్ట్ ఉపయోగాలు తెలుసుకున్న తర్వాత దీన్ని ఎలా ప్రాపగేట్ చేయాలి ఏంటి దాని విషయాలన్నీ తెలుసుకుందాం. ఈ బంతి మొక్క ఉండడం వల్ల ఏంటంటేనండి, ఇందులో కారబంతి అని ఒకటి ఉంటుంది, ఆ చేమబంతి అని కూడా అంటారు, సీమ బంతి అని కూడా అంటారు. అది అయితే మటుకు నెమటోడ్స్ రాకుండా చాలా బాగా కాపాడుతుంది అని విన్నాను. చాలామంది చెప్పింది ఏంటంటే నెమటోడ్స్ వచ్చినప్పుడు ఈ బంతిని డికాష్ ఈ బంతి పువ్వుల కషాయం, బంతాకుల కషాయం చేసి మొక్కలకు పోసినా కూడా నెమటోడ్స్ పోతాయి అని విన్నాను. కాకపోతే నేను అయితే ట్రై చేయలేదు, because నా దగ్గర నెమటోడ్స్ ప్రాబ్లం లేదండి. ఎందుకంటే చాలా మొక్కలన్నీ నేనే తయారు చేసుకుంటాను కాబట్టి ఒకవేళ నర్సరీలోంచి బయట నుంచి తెచ్చినా కూడా నా పాటింగ్ సాయిల్ పెట్టి అదంతా ఇదైన తర్వాత పెడతాను కాబట్టి నాకైతే ఆ ప్రాబ్లం లేదు దేవుడి దయ వల్ల. సో ఆ బంతి కషాయం అలా ఉపయోగపడుతుంది, పెస్టిసైడ్గా ఆ బంతి పువ్వు అయితే ఉపయోగపడుతుంది అని విన్నాను. అదేవిధంగా పెస్ట్ అటాక్ జరగకుండా కూడా ఆ బంతి పువ్వు అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఏదైనా పెస్ట్ అటాక్ అయితే కనుక ఫస్ట్ ఫస్ట్ బంతి మొక్కకి అటాక్ అవుతుంది, ఆ తర్వాత మిగతా మొక్కలకి అటాక్ అవుతుంది. కాబట్టి బంతి మొక్కలు ఉండడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే ఆ పెస్ట్ మిగతా వాటికి అటాక్ అవ్వకుండా చూసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా పాలినేషన్ జరగాలంటే మటుక బంతి మొక్కలు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఈ ఎల్లో కలర్ బంతి ఇవన్నీ ఫ్లవర్స్ బీస్ని అట్రాక్ట్ చేస్తాయి కాబట్టి పాలినేషన్ జరగడానికి కూడా బంతి మొక్కలు అనేవి ఉపయోగపడతాయి. సరే, బంతి మొక్కలు ఎలా తయారు చేసుకోవచ్చు అంటే, ఇది ఇప్పుడు ఈ బంతి పువ్వులు ఎండిపోతాయి కదా, చెట్టుకి ఎండేలా చూసుకోండి. చెట్టుకి ఎండిపోయిన తర్వాత వా ఆ వా రేకులతోటి మనము ఎలా విత్తనాలు చల్లితే కనుక ఖచ్చితంగా మొక్కలు అయితే వస్తాయి. నేను అలా తయారు చేసుకున్న మొక్కలు చూపిస్తాను. అలాగే ఇంకో విధంగా కూడా తయారు చేసుకోవచ్చు, అదేంటో కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది ఊక బంతి లేదా దీన్ని బియ్యం బంతి అని కూడా అంటారు. ఇందులో కూడా రెండు కలర్స్ ఉంటాయి. ఈ కలర్ ఉంటుంది, ఆరెంజ్ కలర్ కూడా ఉంటుంది. ఆరెంజ్ కలర్ వేరే ఆవిడ ఇస్తానన్నారు ఒక పువ్వు. ఇదైతే లాస్ట్ ఇయర్ది ఒక పువ్వు ఉంటే దాంతో విత్తనాలు జల్లానమాట. విత్తనాలు జల్లితే ఎలా వచ్చాయో మీకు చూపిస్తాను. ఇంకోనండి, ఈ మొక్కలన్నీ కూడా నేను విత్తనాలతో తయారు చేసుకున్న మొక్కలే. ఇవి ఊకబంతి మాట.
ఇంకో విధానం ఏంటంటే చూడండి, మనం బంతి మొక్క ఇలా పెడతాం కదా, ఇలా పెట్టిన తర్వాత ఎప్పుడైనా సరే దీని టిప్ అనేది మనం కట్ చేయాలండి. ఈ ఈ టిప్పు కట్ చేసి దీన్ని డైరెక్ట్గా కుండీలో పెట్టిన మొక్క అయిపోతుంది. లేదు మాకు కొద్దిగా భయం అండి వస్తుందో రాదో అనుకుంటే మటుకు మీరు ఇసుకలో పెట్టండి, వేళ్ళు వచ్చాక రీపాట్ చేసుకోండి. ఇదొక విధానం అండి. ఈ విధానం చాలా మందికి తెలియదు. బంతి మొక్క బుషీగా ఎదగడానికి టిప్స్ కట్ చేస్తారు కానీ ఆ టిప్స్ పడేస్తారు. ఆ టిప్స్తో కూడా మనం మొక్కలు అనేవి తయారు చేసుకోవచ్చండి. మరి ఈ విధంగా మనం బంతి మొక్కలను అయితే పెంచుకోవచ్చు. బంతి మొక్కలు ఎక్కువ పువ్వులు పూయాలంటే మటుకు పించు ఒకసారి చేసి వదిలేయకుండా రెండు మూడు సార్లు చేస్తే చాలా బుషీగా ఎదిగి ఎక్కువ మొగ్గలు వస్తాయి. ఎక్కువ పువ్వులు పూయడానికి మటుకు మీరు ఏం చేయాలంటే, నేను చెప్పిన మిరాకిల్ ఫెర్టిలైజర్ ఇచ్చేసుకుంటాను పర్వాలేదంటే అది ఓకే. అదర్వైజ్ మీరు బీట్రూట్ వాటర్ కానీ లేకపోతే ఆనియన్ పీల్స్ నానబెట్టి ఒకటి రెండు రోజులు ఆ water one is to five రేషియోలో కానీ, లేదా మరి దాన్ని ఏమంటారు మన బనానా పీల్ డికాషన్, అంటే మన టీ ఎలా కాచుకుంటామో అలా బనానా పీల్ టీగా డికాషన్ చేసుకోవాలి. అది ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రీతి చూపిస్తాను, ఇలా నోటితో చెప్పడం కాదు కానీ ఎలా చేసుకోవాలనేది ప్రాక్టికల్గా మీకు చూపిస్తాను. ఆ డికాషన్ ఇచ్చినా పర్వాలేదు. బీట్రూట్ వాటర్ చెప్పేసాను కదా, ఈ మూడు రకాలు బ్లూమింగ్కి చాలా ఉపయోగపడతాయి. Beetroot water, banana peel fertiliser, అదేవిధంగా నేను చెప్పేటువంటిది లేదా ఆనియన్ పీల్ ఫెర్టిలైజరు. ఇవి ఏవైనా సరే మీకు ఎక్కువ బ్లూమింగ్కి ఉపయోగపడతాయి. మంచి సైజ్ వస్తుంది, కలర్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. మరి నిన్నైతే నా గార్డెన్ చూడడానికి వచ్చిన వాళ్ళు మటుకు కమలా మేడం, సునీత వాళ్ళ అభిప్రాయం వేరే దాంట్లో షేర్ చేస్తాను. వాళ్ళు చాలా అంటే మొత్తం అంతా చూసి ఎంత బాగుందని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు అది ఇక్కడ పెడితే కనుక లెంగ్దీ అయిపోతుంది. సో వేరే వీడియోలో వాళ్ళ ఒపీనియన్ అనేది షేర్ చేస్తాను. కాకపోతే వాళ్ళ బంతి పువ్వు సైజు చూసి మటుకు అసలు ఆశ్చర్యపోయి అందరికీ చెప్పేస్తున్నారు అనమాట, ఎంత బాగుందో ఎంత బాగుందో అని. ఇంకోండి ఇదే ఆ బంతి పువ్వు చూడండి, చేయి పెడతాను ఎంత ఉందో. అయితే ఇంకా మొగ్గలు ఉన్నాయన్నమాట. నాకు నాకే చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నది ఈ బంతి పువ్వు. మరి ఆ బంతి పువ్వు గురించి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. పెస్ట్ వస్తే మటుకు మీరు నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోండి, లేదా బవేరియా బాసియానా అని నేను ఎక్కువ చెప్తున్నానండి. ఎందుకంటే ఐదారు రకాల మందులకి సారీ డిసీజెస్కి ఒకటే మందు చాలా బాగా పనిచేస్తుంది. ఆకుముడత దగ్గర నుంచి మిల్లీ బగ్స్ అవి ఒక్క ఒకసారి మీరు ఒక కొన్ని డబ్బులు ఇన్వెస్ట్ దాని మీద ఖర్చు పెట్టగలిగితే కనుక మీకు ఇయర్ అంతా సరిపోతుంది. One litre bottle Beauveria bassiana చాలా బాగా పనిచేస్తుంది పెస్ట్ కంట్రోల్కి. మరి వీటికి ఇవ్వాల్సిన ఫెర్టిలైజర్ చెప్పాను, తీసుకోవాల్సిన కేరు, ఎలా ప్రాపగేట్ చేయాలి అన్నీ చెప్పేసాను ఈ వీడియోలో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మరి మంచి కంటెంట్తో మేము ముందర ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.